Megastar Chiranjeevi Garu ఎన్నో ఒడిదొడుగులు ఎదుర్కొని టాలీవుడ్లో అగ్రస్థానానికి చేరుకున్నారు. చిరంజీవి టాలెంట్, ఉత్సాహం తొలినాళ్లలోనే చూసిన కృష్ణంరాజు, మురళీమోహన్ లాంటి సీనియర్లు ఈ కుర్రాడు టాప్ హీరో అవుతాడని అప్పట్లోనే అంచనా వేశారట. అదేవిధంగా చిరంజీవి నెంబర్ 1 హీరో అవుతాడని గెస్ చేసిన నటుల్లో గిరిబాబు ఒకరు. గిరిబాబు చిరంజీవి కెరీర్, పెళ్లి గురించి ఒక క్రేజీ విషయాన్ని ఇంటర్వ్యూలో రివీల్ చేశారు. Allu ramalingaiya తన కుమార్తె సురేఖను చిరంజీవికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకున్నప్పుడు చాలా ఆలోచించారట. ఇండస్ట్రీలో చాలా మందిని అడిగి చిరంజీవి గురించి తెలుసుకున్నారట. చిరంజీవి ఎలాంటివాడు, భవిష్యత్తులో ఇండస్ట్రీలో అతడికి స్థానం ఉంటుందా అని చాలా విషయాలు ఆరా తీశారట. సీనియర్ నటుడు గిరిబాబును కూడా Allu ramalingaiya చిరంజీవి గురించి అడిగారట. అప్పటికే చిరంజీవి, గిరిబాబు కలిసి నటించారు. Chiranjeevi acting style, dance skills చూసి త్వరలోనే నువ్వు నెంబర్ 1 హీరో అవుతావు, రాసి పెట్టుకో అని చెప్పారట. ఇదే విషయాన్ని గిరిబాబు అల్లు రామలింగయ్యకి చెప్పారు. టాలీవుడ్లో చిరంజీవి టాప్ హీరో అవుతాడు, మీ అమ్మాయిని కళ్ళు మూసుకొని చిరంజీవికి ఇచ్చేయండి అని గిరిబాబు చెప్పారట. చిరంజీవి తనని అన్నయ్య అని పిలుస్తాడని, తాను తమ్ముడు అని అంటానని గిరిబాబు అన్నారు. నీతో ఒక సినిమా నిర్మించాలని అడిగిన వెంటనే చిరంజీవి గిరిబాబుకి డేట్స్ ఇచ్చేశారట. కానీ ఎంత ప్రయత్నించినా చిరంజీవికి తగ్గ కాంబినేషన్ కుదరడం లేదు. చిరంజీవితో మెరుపుదాడి అనే చిత్రం ప్లాన్ చేశా, కాంబినేషన్ సెట్ అవ్వకపోవడంతో సుమన్తో చేయాల్సి వచ్చిందని గిరిబాబు అన్నారు. Thanks for watching అండి. Please do like and subscribe.